మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తూర్పు గోదావరి జిల్లా Nallajarla లో టీడీపీ అధినేత Chandrababu బస్సు వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మాజీ జెడ్పీ చైర్మన్ ముల్లపూడి బాపిరాజు వర్గీయులు ఆందోళనకు దిగారు. గోపాలపురం నియోజకవర్గం సీటును మద్దిపాటి వెంకటరాజుకు కేటాయించడంతో నిరసనకు దిగారు. ఈ క్రమంలోనే మద్దిపాటి మాకు వద్దంటూ బాపిరాజు వర్గీయులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఉదయం నుంచి Chandrababu అపాయింట్మెంట్ కోసం బాపిరాజు ఎదురుచూసిన సంగతి తెలిసిందే. అయితే అపాయింట్మెంట్ దొరకకపోవడంతో Chandrababu బస్సు వైపు ఆయన వర్గీయులు దూసుకెళ్లారు. దీంతో బాపిరాజుతో పాటు ముప్పై మందికి Chandrababu కలిసేందుకు అనుమతి ఇచ్చారని తెలుస్తోంది. కాగా గోపాలపురం వర్గపోరు Chandrababu కు తలనొప్పిగా మారిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.